Raghu brain solution వీక్షకులకు నమస్కారం. నిన్నటి వీడియోలో మీకు ఒక స్టోరీ చెప్తాను అని చెప్పాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ద్వారా మెదడులోని నిరంతర ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టడం ఎలాగో కథ విని మీరు తెలుసుకోండి మిత్రులారా. అనగనగా ఒక ఊరిలో పెద్ద రైతు. అతను చాలా సోమరి, తక్కువ కష్టపడి ఎక్కువ డబ్బు కావాలి అనుకునేవాడు. ఎలా అని ఆలోచించాడు. నేను చెప్పిన పని వెంటనే పూర్తి చేసేవారు ఉంటే బాగుండు అనుకునేవాడు. ఇంత ఎక్కువ పని చేయడానికి ఎవరూ రారు కదా అని దేవుణ్ణి ప్రార్థించాడు నిష్ఠతో. కొంత సమయం తర్వాత ఆ రైతు ముందర దేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దేవుడా దేవుడా, నాకు నేను ఏం పని చెబితే ఆ పని వెంట వెంటనే చేసే ఒక పనివాణ్ణి ఇవ్వు అన్నాడు, కోరుకున్నాడు. దానికి భగవంతుడు ఆ రైతు మనసులోని దురాలోచనకి తగిన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకొని, సరే నువ్వు చెప్పిన పని అంతా చేసేవారిని ఇస్తా, కానీ నువ్వు దానికి నిరంతరం ఒక పని తర్వాత మరొక పని చెబుతూనే ఉండాలి. పని లేదు అని చెప్పావా అది నిన్ను చంపుతుంది అన్నాడు. బాగా ఆలోచించుకొని నిర్ణయం చెప్పు అన్నాడు దేవుడు. దానికి ఆ రైతు, నాకు ఎక్కువ పొలం ఉంది, పశువులున్నాయి, ఇంటి పని ఉంది, డబ్బులు మిగులుతాయి కదా అనే ఆశతో సరే అన్నాడు. రైతుకు ఒక పని మనిషిని ఇచ్చి అదృశ్యమయ్యాడు దేవుడు. అది రైతుని వెంటనే పని చెప్పు అంది. నా పొలమంతా దున్ను అన్నాడు. క్షణాల్లో దున్ని వచ్చింది. ఇంకా పని చెప్పు అంది. నా దగ్గర ఉన్న పశువులన్నిటికీ గడ్డి తెచ్చి వాటికి వేయమని చెప్పాడు రైతు. చెప్పిన వెంటనే చేసి వచ్చింది. మళ్ళీ పని చెప్పు అంది. ఇలా రైతు ఒకదాని తర్వాత ఒకటి పని చెబుతూనే వచ్చాడు. అది వెంట వెంటనే చేస్తూనే ఉంది. చివరకు రైతుకు పని చెప్పడానికి ఏమీ లేదు అన్నాడు దానితో.
అలానా? అలాగైతే నిన్ను చంపుతా అంది రైతుతో. దానికి రైతు భయపడి మరలా దేవుణ్ణి ప్రార్థించాడు. వెంటనే దేవుడు ప్రత్యక్షమై ఏమైంది అన్నాడు. ఈ పని మనిషి నాకు వద్దు భగవంతుడా, నా పని నేను కష్టపడి చేసుకుంటాను, అది నన్ను చంపుతా అంటుంది, ఇది నాకు వద్దు అన్నాడు. దేవుడు రైతుకు బుద్ధి వచ్చింది మరియు కష్టం విలువ తెలుసుకున్నాడు కదా అని తెలుసుకొని దేవుడు సరే అన్నాడు. ఈ కథ ద్వారా మీరు తెలుసుకోవలసిన విషయాలు ఏమి ఉన్నాయో తెలుసా మిత్రులారా? నీ మెదడుకు కూడా నిరంతరం ఒక పని తర్వాత ఒక పని చెబుతూ ఉండు. నీ మెదడులోని నిరంతర ఆలోచనలు ఆగిపోతాయి. అలాగే ఒకటి బాగా తెలుసుకో, నీ దుఃఖానికి నీవే కారణం అని తెలుసుకో మిత్రమా. నీ బాధకు ఉపశమనం కలిగే మాటలు ఇతరులు చెబుతారు, కానీ నీ బాధ దుఃఖం నువ్వే పోగొట్టుకోవాలి. జీవిత సత్యం ఒకటి ఉంది, ప్రతి కష్టము తర్వాత సుఖం ఉంటుంది. ఇది సత్యం. మరి ఒక వీడియోలో నేను కొందరు అనుకుంటుంటారు, భగవంతుడు నాకేమి ఇచ్చాడు అనుకొని నిరంతరం బాధపడి ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయం పైన నెక్స్ట్ వీడియోలో భగవంతుని యొక్క గొప్పతనం ఏమి, భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు అనే విషయం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పే విషయము వీడియోల్లో నచ్చితే కొత్త వీడియోస్ కోసం Raghu brain solution channel subscribe చేయండి, షేర్ చేయండి, నచ్చిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ పైన టచ్ చేయండి కొత్త వీడియోస్ కోసం. మరి ఉంటాను మిత్రులారా, ధన్యవాదాలు.